కాలం మారింది, మనుషులు మారుతున్నారు, మనం తినే తిండి మారుతుంది, తద్వారా మనకొచ్చే వ్యాధులు కూడా ఎప్పుడో రావాల్సినవి ముందే వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కొంతమంది నిపుణులు అలాగే వైద్య నిపుణులు చేస్తున్న సూచన, ఏ వయసుకి ఆ వయసు కొన్ని పరీక్షలు చేయించుకుంటా ఉండాలి ఎప్పటికప్పుడు. ఆ పరీక్షల ద్వారానే మన ఆరోగ్యం ఏ స్థాయిలో ఉంది అనేది మనకు అర్థమవుతుంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ముప్పై ఏళ్ళు నిండకుండానే పూర్తిగా హార్ట్ అటాక్లు రావడం, బీపీలు రావడం, షుగర్లు రావడం, తద్వారా వాళ్ళ జీవన శైలిలో వచ్చే మార్పులు, దానికి అనుగుణంగా గనక ముందుకు వెళ్ళకపోతే తర్వాత ప్రాణాపాయాలు ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఎక్కువగా ఇరవై ఏళ్ల లోపు జంక్ ఫుడ్ తినే పిల్లల సంఖ్య విపరీతంగా పెరిగిందట తాజా ఒక సర్వేలో తేలింది. వీరిలో విటమిన్ల లోపం ఎక్కువైంది. ఈ నేపథ్యంలో బి ట్వెల్వ్ అలాగే బి వన్, బి సిక్స్ విటమిన్ల పరిస్థితి ఖచ్చితంగా సరి చూసుకోవాలి. అధిక బరువు, అసాధారణంగా ఎత్తు పెరగడం లాంటి లక్షణాలు కనిపిస్తే థైరాయిడ్, మధుమేహం, ఒత్తిడికి సంబంధించిన కారిస్టాల్ పరీక్ష చేసుకోవాలట. యూరిక్ యాసిడ్ల పరీక్షలు కూడా ఖచ్చితంగా చేయించుకోవాలి. వ్యాధులు సోకడంలో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల జన్యువుల జన్యువుల పాత్ర అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి జెనెటిక్ హిస్టరీ తెలుసుకోవడం కూడా మేలు. తల్లిదండ్రులకు మధుమేహం, థైరాయిడ్ లాంటి వ్యాధులు, గుండె సమస్యలు ఉండి ఉంటే ఇరవై ఏళ్ల నుంచే కార్డియాక్ స్క్రీనింగ్ కూడా చేసుకోవాలి. కొద్దిగా నడిచిన ఆయాసం, చెమటలు వస్తుంటే ఖచ్చితంగా అలర్ట్ అవ్వాలట. ఇరవై ఏళ్లలోపు అమ్మాయిల్లో రక్తహీనత ఎక్కువ మందిలో కనిపిస్తుంది. గర్భాశయంలో ఏర్పడే గడ్డలు అంటే ఫైబ్రాయిడ్స్ అంటారు. అలాగే iron profile, random blood sugar చేసుకోవడం మేలు. ఆడపిల్లల్లో ఋతుక్రమం సక్రమంగా లేకపోవడం వల్ల మైగ్రేన్ వస్తుంది. అధిక బరువు పెరిగి హార్మోన్ల అసమతుల్యత వల్ల పీసీఓడి అంటే పాలిసిస్టిక్ ఓవరీ డిసీజ్ ఇది కూడా వచ్చే ప్రమాదం ఉంది. దీన్ని అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా నిర్ధారించుకోవాలి. మహిళల్లో ఇరవై నుంచి నలభై ఏళ్ల మధ్యలో బెస్ట్ స్క్రీనింగ్ పరీక్ష తప్పనిసరిగా చేయించుకోవాలి. పురుషులు, స్త్రీలు ఆర్బిఎస్ అంటే random blood sugar, H B A one C పరీక్షలు కూడా ఖచ్చితంగా చేయించుకోవాలి. నలభై నుంచి అరవై ఏళ్ల వాళ్ళకి చాలా ముఖ్యమైనది. ఈ వయసులో క్యాన్సర్ ముప్పు ఖచ్చితంగా ఉంటుందట. మలబద్ధకం ఉండి మలంలో రక్తం వచ్చినా, ఆహారం మింగడానికి ఇబ్బంది అనిపించినా, ఒత్తిడి వల్ల తలనొప్పి వచ్చినా తప్పనిసరిగా పరీక్షలు చేయించుకోవాలి. అరవై ఏళ్ళు దాటాక క్యాన్సర్ పరీక్షలు సాధారణంగా చేయాల్సి ఉంటుంది. మగవారిలో ప్రోస్టేట్, కడుపు అలాగే ఎముక బ్లడ్ క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవడం మేలు. మోనోపోజో దశలో పాప్ స్మియర్ అలాగే మామోగ్రామ్, బోన్ మినరల్ డెన్సిటీ పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలి అనేది వైద్యులు చేస్తున్న సూచన. ఎందుకంటే చాలా వరకు జీవన శైలి మారిపోయింది, దానివల్ల వ్యాధులు చుట్టుముడుతున్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి పరీక్షలు చేయించుకుని అప్రమత్తంగా ఉండాలి అనేది వైద్యులు చేస్తున్న సూచన.